మనం అభిషేకం చేయట్లేదు, బింబ శోధన చేస్తున్నాం ఇప్పుడు. ఆ బింబ శోధన చేసి స్వామిని ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాం అన్నమాట. చక్కగా ఆ తమలపాకుతో ఒక్కొక్క చుక్క నీళ్లు ఆ ప్రతిమ మీద వేస్తూ ఉండండి అమ్మ అందరూ కూడా. ఓం తచ్చంయోరః పృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. పంచామృతాలు తీసుకొని నిదానంగా ఆ పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉండండి విగ్రహానికి, ఆ ప్రతిమకు. మీరు పాలు, పెరుగు, తేనె, చక్కెర, పాలు, తర్వాత పెరుగు, తర్వాత తేనె, ఆ తర్వాత చక్కెర, ఆ తర్వాత నెయ్యి, ఆ తర్వాత పండ్లు, కొబ్బరి తర్వాత. నిదానంగా ఓం నమో భగవతే సత్యదేవాయ నమః. ఏమనాలి? ఆ ఓం నమో భగవతే సత్యదేవాయ నమః అని మీ మనస్సులో అనుకుంటూ చక్కగా అభిషేకం చేయండి ప్రతిమకు అందరూ కూడా. భగవంతుడిని తలచుకుంటూ చేయాలి. ఈ రోజంతా అదే పని చేయాలి మనం. ఈరోజు ఇంకో పని లేదు మనకి. ఏంటి ఈరోజు పని? భీష్ముడంతటి వాడు మనకు ఈ రోజును అనుగ్రహించాడు. వైకుంఠ ఏకాదశి చేసుకున్నాం చక్కగా. వైకుంఠ ద్వారంలో దూరారా? ఆ స్వామి కింద నుంచి వెళ్ళి అబ్బా మేము వైకుంఠానికి వెళ్ళిపోయాం అనుకున్నాం మనం అంతా కూడా. అవునా? మన పాపాలన్నీ ప్రక్షాళనలు అయిపోయాయి కాబట్టి ఇక నుంచి మరలా పాపాలు చేయొచ్చు, మరలా వైకుంఠ ఏకాదశి నాడు మరలా దూరి వెళ్ళొచ్చు, అంతే కదా. కానీ ఏకాదశి నియమాల యందు చాలా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది మనందరికీ కూడా. ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం చేత ఆనాడు ఆ భగవంతునికి సమీపంగా ఉండడం. ఉపవాసం అంటే ఏంటి? తినకుండా మానుకోవడం ఉపవాసం కాదు. భగవంతునికి సమీపంగా, ఉప అంటే దగ్గర కదా, దగ్గరగా ఉండడం, భగవంతుడి నామాన్ని జపిస్తూ ఆ భగవంతుడి సేవ చేయడం ఉపవాసం. ఆ భగవంతుడి దగ్గర ఉండి చక్కగా పాలు కానీ ఏదైనా ఒక పండు కానీ తీసుకుంటూ ఆ స్వామి నామస్మరణ చేస్తూ ఎవరైతే ఉపవాసం ఉంటారో అధికమైనటువంటి ఫలితం వస్తుంది. మనం నిత్యము పూజ చేసేదానికన్నా కూడా ఏకాదశి వ్రతాన్ని చేయడం వల్ల అధికమైనటువంటి రెట్టింపు ఫలితం ఆ భగవంతుడు మనకు అనుగ్రహింపజేస్తాడు. ఆ రోజు వైకుంఠ ఏకాదశి నాడు కూడా పరమాత్మ ఇద్దరు రాక్షసుల్ని అనుగ్రహించారు. తెలుసా ఎవరు ఆ రాక్షసులు? రాక్షసులు తెలీదు. ఇద్దరు రాక్షసుల్ని వైకుంఠానికి తీసుకువెళ్ళాడు. మోక్షము వైకుంఠం అంటే మోక్షానికి ఎవరు వెళ్తారు? ఏ పాపం చేయని వాళ్ళు వెళ్తారు. పుణ్యాత్ములకు మాత్రమనేటువంటిది ప్రాప్తిస్తుంది అని చెప్తుంది. మరి రాక్షసులకు భగవంతుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఎందుకని ఇచ్చాడు? బ్రహ్మదేవుని యొక్క కర్ణము, కర్ణము అంటే చెవి, ఈ చెవిలో ఉండేటువంటి గుబిలి నుండి ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు.
వాళ్ళు మధు కైటభులు. ఎవరా వారి పేరు? మధు కైటభులు. ఈ ఇద్దరు రాక్షసులు బ్రహ్మదేవుని యొక్క కర్ణము నుండి ఉద్భవిస్తూ ఆ బ్రహ్మదేవుని దగ్గర ఉండేటువంటి వేదాలన్నీ సంగ్రహించారు, దొంగతనం చేశారు. ఆ రోజుల్లో వేదాలు పుస్తకాల్లో లేవు, మస్తకంలోనే ఉన్నాయి. ఎక్కడున్నాయి? మస్తకంలో ఉన్నాయి. విష్ణుదేవుడు బ్రహ్మదేవుని ఉద్భవింపజేశాడు బ్రహ్మ నాభి కమలము నుండి ఉద్భవింపజేసి సృష్టిని సృష్టించవయ్యా అని చెప్పి అన్ని వేదాలు నేర్పేశాడు బ్రహ్మదేవునికి. ఆ బ్రహ్మదేవుడు కొన్ని సంవత్సరాల పాటు కాలయాపన చేసేశాడు. లేదంటే కలియుగం మనం ఇంకా ఎక్కడో ఉండేవాళ్ళు. ఆ బ్రహ్మదేవుడు సృష్టించలే. అసలు ఈ సృష్టి ఏంది, మనుషులేంటి, వీళ్ళు ఉద్భవించి ఏం చేయాలి, అవసరమా ఇదంతా, ఈ వేదాలేంటి, ఈ సంగ్రహాలు ఇవన్నీ ఏంటి అని చెప్పి ఆలోచనలో ఉండిపోయాడు. అలా ఆలోచనలో ఉండగా ఆ వేదాలు కాస్త మధుకైటభులు ఇద్దరు రాక్షసులు కూడా సంగ్రహించి తీసుకువెళ్ళిపోయారు, దొంగతనం చేశారు. ఇంకా ఎలాంటి వేదము బ్రహ్మదేవుని వద్ద లేదు. వెంటనే విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి అడిగాడు, అయ్యా నీవేమో నన్ను సృష్టిని సృష్టించమని వేదాలన్నీ ఇచ్చావు, ఆ వేదాలు ఆ ఇద్దరు రాక్షసులు సంగ్రహించి తీసుకువెళ్ళిపోయారు నా దగ్గర నుండి, మరలా చెప్పమన్నాడు. అది సాధ్యం కానటువంటిది. వేదం ఒక్కసారి చెప్తారు, అందుకని వేదం ఒక్కసారి చెప్తే జీవితాంతం మర్చిపోకుండా ఉండాలి వేదం అనేది. మనం కూడా అంతే కదా, స్తోత్ర పాఠాలు ఎన్నో నేర్చుకుంటాం, వాటిని ఏం చేస్తాం, ప్రతినిత్యము పారాయణం చేస్తూ ఉండిపోతాం. మన జీవితం ఉన్నంతకాలం వాటిని మర్చిపోకుండా ఉండడం కోసంగా. వేదం కూడా అలాగే ఒక్కసారే చెప్పబడుతుంది, మరలా చెప్పడానికి అవదయా. కాబట్టి నీవు వెళ్ళి ఆ రాక్షసుల దగ్గర నుండి ఆ వేదాలు తీసుకొచ్చుకో అన్నాడు. మరి బ్రహ్మ దగ్గర అంత శక్తి లేదు. అసురులంటే ఏవేవో తినేసి బలంగా ఉంటారు వాళ్ళంతా కూడా. ఉన్నారా అట్లాంటి వాళ్ళు ఇక్కడ ఎవరన్నా ఉంటారు, లేకుండా ఉండరు అసలు. కాబట్టి ఆ అసురుల వద్దకు నేను వెళ్ళను అన్నాడు బ్రహ్మదేవుడు. నీవే నాకు మార్గాన్ని చూపించు, నీవు తప్ప ఇంకెవరు లేరు కదయ్యా, నీవే నన్ను రక్షించు అన్నాడు. వెంటనే విష్ణుమూర్తి వెళ్ళి ఆ మధుకైటభులు ఇద్దరు కూడా నీటిలో దాగి ఉన్నారు, నీటి లోపల దాగి ఉన్నారు. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అడిగాడు, ఏవయ్యా ఈ వేదాల వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు కదా, మీరు రాక్షసులు, వేదాలు చదివేవాళ్ళు కాదు మీరు, కాబట్టి మీకు ఎందుకు ఈ వేదాలు ఇచ్చేయమన్నాడు. వెంటనే వేదాలు మొత్తం వారి చెంతనున్నాయి అనేటువంటి గర్వముతో ఆ మధుకైటభులు ఇద్దరు కూడా విష్ణుమూర్తిని పరిహాసంగా మాట్లాడారు. పో పోవయ్యా, నీకు వేదాలు ఇచ్చేదేంటి, ఇప్పుడు మీరేం చేస్తారు? ఇంకా రాక్షసుల్ని సంహరించాలి అంటే దైవబలం కావాలి కదా, దైవబలం కావాలంటే నిత్య పూజ చేయాలి కదా, ఆ మంత్రం సిద్ధించాలి కదా. మరి ఇప్పుడు మీ దగ్గర వేదాలు లేవు, ఇంకేం చేయగలవు, నువ్వేం చేయలేవు అన్నారు. వెంటనే ఒక నిర్ణయం మీదకు వచ్చారు ఆ రాక్షసులు విష్ణుమూర్తితో. ఏంటా నిర్ణయం? నెల రోజుల పాటు మాతో యుద్ధం చేయి, ఆ యుద్ధంలో నువ్వు గెలిస్తే నీ వేదాలు మొత్తం మీకు ఇచ్చేస్తామని చెప్పారు. చక్కగా మధుకైటభులు ఇద్దరితో కూడా ఆ విష్ణుమూర్తి నెల రోజుల పాటు యుద్ధం చేశాడు.
శరీరం అలసట అనేటువంటి తెలియకుండా చేశాడు ఈ విష్ణుమూర్తి. నెల రోజుల తరువాత పూర్వజన్మ వృత్తాంతం మధుకైటభులకు గుర్తొచ్చింది. ఓహో, ఆనాడు రాక్షస సంహారం చేస్తూ ఆ పరమాత్మను ప్రార్థించాం కదా, అయ్యా నీ చెంత ఉండి కొంతకాలం మేము నీ సేవ చేసుకుంటాము, అలాంటి అదృష్టం మాకు కల్పించమన్నాం కదా, ఆనాడు మనం కోరుకున్న కోరిక ఈనాడు విష్ణుమూర్తి తీరుస్తూ ఉన్నాడు అని చెప్పి వెంటనే ఆ వేదాలన్నీ కూడా తిరిగి ఇవ్వడానికి నిశ్చయించుకున్నారు మధుకైటభులు. కానీ ఇవ్వలేదు. వారు కోరిక కోరుకున్నారు. అప్పుడు ముందే అడిగాడు విష్ణుమూర్తి, మీకు ఏదైనా కోరిక ఉంటే కోరుకోవయ్యా, ఆ కోరిక తీరుస్తాను, ఆ వేదాలు ఇచ్చే అన్నాడు. ఆ ఏ కోరిక మాకు లేదు, నాతో యుద్ధం చేయన్నారు. ఆ యుద్ధం అంతా పూర్తయ్యాక అప్పుడు కోరిక కోరుకుంటున్నారు. ఎలాంటి కోరిక కోరుకున్నారు? పాపం చెయ్యనటువంటి వాడు ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉండాలి మేము అని కోరుకున్నారు ఇద్దరు కూడా. ఏంటది? వైకుంఠము, మోక్ష మార్గము. మరి ఆ మోక్ష మార్గాన్ని పొందాలి అంటే పర్మిషన్లు కావాలి. మనం తిరుపతి వెళ్ళాలంటే ఇంట్లో అమ్మ పర్మిషన్ తీసుకోవాలి, నాన్న పర్మిషన్ తీసుకోవాలి, బస్ టికెట్ కొనుక్కోవాలి, చక్కగా ఆ బస్సు ఎటు వెళ్తుందో చూసుకోవాలి, ఇలా అన్నీ ఉంటాయి. కానీ వైకుంఠానికి వెళ్ళాలంటే ఏ పాపకర్మ చేయకుండా ఉండాలి వీళ్ళు. మరి వీళ్ళేమో రాక్షసులే, చేసినవన్నీ పాపాలే. మరి ఎలా తీసుకువెళ్ళాలి వీళ్ళని? ఆ సమయమున భగవంతుడు ఆలోచన చేసి ఉత్తరమున ఉండేటువంటి ద్వారాన్ని తీయడం జరిగింది. ఆ రోజు తీసి ఈ మధు కైటభులు అనేటువంటి ఇద్దరిని కూడా ఉత్తర ద్వారము నుండి వైకుంఠములోనికి ప్రవేశింపజేశారట. ఆనాడే మనం వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటాం. అలా ఉత్తర ద్వారము నుండి ప్రవేశించినటువంటి ఆ మధుకైటభులు ఇద్దరు కూడా అక్కడ ఉండేటువంటి సౌందర్యాన్ని వీక్షించి పరమాత్మతో ఈ విధంగా అన్నారు, బ్రహ్మకు సైతము సాధ్యము కానటువంటిది వైకుంఠం. ఎవరికి? బ్రహ్మకు సైతం సాధ్యం కానటువంటిది వైకుంఠం. అలాంటి వైకుంఠాన్ని మాకు అనుగ్రహించావయ్యా, మేమెంతో ధన్యులం అయిపోయాము. ఇప్పుడు ఒక కోరిక కోరుకుంటాం మరలా మిమ్మల్ని అని చెప్పి కోరుకున్నారు. ఏమని కోరుకున్నారు? ఇలా ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారము గుండా ప్రవేశించి నీ దర్శనాన్ని చేసుకుంటారో మా పాపాలు క్షమించినట్లుగా వారి పాపాలన్నీ కూడా క్షమించమని ఆ పరమాత్మను కోరుకున్నారట మధు కైటభులు అనేటువంటి ఇద్దరు రాక్షసులు. చూడండి, ఇద్దరు రాక్షసులు వైకుంఠంలో ప్రవేశిస్తే వారి అంధకారం తొలగిపోయింది. రాక్షసులు ఏం కోరుకుంటారు? నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి, ధనమంతా నాకు కావాలి, ఆ పక్కన నాశనం అయిపోవాలి, ఇలా కోరుకుంటారు. కానీ వైకుంఠ ప్రవేశం ఎప్పుడైతే ఈ రాక్షసులు చేశారో వారి ఆలోచనలు మారిపోయాయి. అందరూ బాగుండాలి, మానవులు భూలోకంలో ఎంతో మానవులు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి నిన్ను ఎప్పుడైతే దర్శిస్తారో వారి పాపాలు కూడా ప్రక్షాళన అయిపోయేట్లుగా మాకు వరాన్ని ఇవ్వయ్యా అని కోరుకున్నారు. అందుకనే ఉత్తర ద్వారాన్ని ఎత్తుగా కడతారు, ఎత్తుగా నిర్మిస్తారనమాట. ఆ పైన స్వామిని ఉంచుతారు. ఎందుకంత ఎత్తు కడతారు? ఆ రాక్షసులు ఇద్దరూ అక్కడ ప్రవేశిస్తారు ఆ రోజు.
మధు కైటభులు అనేటువంటి రాక్షసులు ఇద్దరు కూడా ఆ ద్వారం వద్ద ఉండి భక్తులందరినీ కూడా వారే ద్వారపాలకులుగా ఉంటారట. ఉండి చక్కగా ఆ వచ్చినటువంటి భక్తులందరినీ ఆ ద్వారం నుండి ప్రవేశింపజేసి ఆ స్వామి దర్శనాన్ని కల్పింపజేసి అనుగ్రహిస్తూ ఉంటారట. అందుకని మనం ఆనాడు వైకుంఠ ఏకాదశి చేసుకున్నాం. మరి ఈనాడు భీష్మ ఏకాదశి చేసుకుంటున్నాం. మరి భీష్ముడు అంతటి వాడు ఎలాంటి వాడు తెలుసా? భీష్ముడు ధర్మంగా ఉన్నటువంటి వాడు. కానీ అక్కడ కొద్దిగా పట్టాలు తప్పింది రైలు. ఎందుకంటే ధర్మం వైపే ఉండాలి, ధర్మంగానే ఉండాలి అనుకున్నాడు. కానీ అక్కడ పరిస్థితులు తనను ఆ విధంగా ఉండకుండా చేసేసాయి. కాబట్టి కృష్ణ పరమాత్మను ఎప్పుడు తలుచుకునేటువంటి వాడు. ఎదురుగా శరాలు సంధిస్తున్నారు. ఆ శరాలు సంధిస్తున్నటువంటి సమయమును కూడా శ్రీకృష్ణ సతతం మమ, శ్రీకృష్ణ సతతం మమ అంటూ ఎదురుగున్న కృష్ణుడినే స్మరిస్తూ ఉన్నాడు భీష్ముడు. అక్కడేమో కృష్ణుడే శరాలను సంధింపజేస్తూ ఉన్నాడు. ఆ బాణాలన్నీ కూడా కృష్ణుడే వేయిస్తున్నాడు. కానీ ఆ బాణం నుండి తప్పించుకోవడం కోసం కృష్ణ స్మరణ చేస్తూనే ఉన్నాడు భీష్ముడు. అలాంటి భీష్ముడికి శరీరం అంతా కూడా శరములు సంధింపబడి ఆ యొక్క శరముల శయ్యపై పవళించిపోయాడు. ఇంకా శరీరంలో శక్తి లేదు. అదేమో దక్షిణాయన పుణ్యకాలం. మరి ఆ దక్షిణాయన పుణ్యకాలంలో తనువు చాలించకూడదు. తన తండ్రి గారు ఇచ్చిన వరం ఏమిటంటే, నీవు ఎప్పుడు తనువు చాలించాలి అనుకుంటావో ఆ రోజే నీ తనువు చాలిస్తావు, ఇది నీకు నేను ఇస్తున్న వరము అన్నాడు. ఎవరన్నారు ఆ మాట?
వాళ్ళ నాన్న శాంతన మహర్షి.
రాజమహర్షి అన్నాడు తన తండ్రి. నాయనా, నీకు నేను ఒక గొప్ప వరాన్ని ఇస్తున్నాను. ఏమిటయ్యా? నీవు ఎప్పుడైతే తనువు చాలించాలి అనుకుంటావో ఆ రోజే నీవు తనువు చాలిస్తావు, అప్పటి వరకు బ్రతికే ఉంటావు అని చెప్పాడు. అందుకనే శరీరం అంతా శరములు దిగినా కూడా ఆ అంపశయ్యపై అలాగే ఉండిపోయాడు. దక్షిణాయన అంతా కూడా పూర్తయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాతే తన శరీరాన్ని విడవాలి అనుకున్నాడు భీష్మ పితామహుడు. అప్పుడు కూడా ఏం చేశాడు? భగవత్ తత్వాన్ని గురించి తెలియజేశాడు. నాయనా పిచ్చివాళ్ళారా, ఎన్నో కష్టాలు వస్తుంటాయి పోతూ ఉంటాయి. ఆ భగవంతుడిని ఎవరైతే పట్టుకొని ఉంటారో ఆ కష్టాల నుంచి బయటకు తీసుకురాగలిగినటువంటి వాడు పరమాత్మ. కాబట్టి ఎన్ని కష్టాలున్నా కూడా ఆ పరమాత్మను మరువవద్దు అంటూ ఏం చెప్పాడు? విష్ణు సహస్రనామం చెప్పాడు మనందరికీ కూడా. ఆ అంపశయ్యపై శయనించి రక్తం అంతా కూడా చిందిపోతూ ఉన్నది. ఆ శరీరాన్ని అలా ఉంచుకొని అప్పుడు ఆ భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని చెప్పాడు మనందరికీ కూడా. నాయన, ఈ విష్ణు సహ విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. ఈ పరమాత్మ అనేటువంటి వాడు భూత భవిష్యత్ వర్తమాన కాలాదులు ఎందు మీకు తోడుగా ఉంటాడు. అంటే జరిగిపోయిన కాలంలో మనతోనే ఉన్నాడు పరమాత్మ, జరుగుతున్న కాలంలో ఉన్నాడు, జరగబోయే కాలంలో కూడా పరమాత్మ మనతోనే ఉంటాడు. ఎవరైతే గట్టిగా పట్టుకోగలుగుతారో వారిని మాత్రమే రక్షిస్తాడు. నేను రోజు పూజ చేస్తున్నాను స్వామి, కానీ నా కష్టాలు అలాగే ఉన్నాయి, ఖర్చులు అలాగే ఉన్నాయి, మా పిల్లల ఆరోగ్యం అలాగే ఉంది అని చాలామంది అంటుంటారమ్మా. ఆ కష్టాన్ని ఎప్పుడైతే మనం ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతామో, ఆ పూజ విడవకుండా ఎప్పుడైతే చేస్తామో అప్పుడే పరమాత్మ అనుగ్రహం మనకు లభిస్తుంది. మీరు చాలామంది అనుభవించుంటారు. పూజ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఎన్నో ఆలోచనలు వస్తాయి, స్థిరంగా పూజ దగ్గర కూర్చోలేము, ఎన్నెన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా రోజు ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఇంకా మానకుండా రోజు పూజ చేయాల్సిందే నేను అనుకుంటాం, రెండో రోజు మానేస్తాం, ద్వితీయ యజ్ఞం పడిపోతుంది అక్కడ. అవునా? పిల్లల్ని రెడీ చేయాలనో, క్యారేజ్ ఇవ్వాలనో, వంట చేయాలనో, సీరియల్ చూడాలనో ఏదో ఒక ఆలోచనతోటి ఆ పూట పూజ మానేస్తాం. అలా ఎవరైతే మానకుండా ఒక సమయాన్ని కేటాయించి భగవంతుని చెంత కూర్చుంటారో వారిని భగవంతుడు ఎప్పుడూ వీడడు. కాబట్టి మనందరినీ కూడా రక్షించమంటూ ఆ పరమాత్మ మన చెంత ఎప్పుడూ కూడా ఉండేట్లుగా భీష్ముడు ఒకటే చెప్తున్నాడు, భీష్మ పితామహుడు, భగవంతుడు ఎక్కడా లేడయా, నీ హృదయంలోనే ఉన్నాడు. నీ హృదయంలో ఉండేటువంటి భగవంతుడిని నువ్వు చూడగలిగితే పరమాత్మ నీతో ఉండి నీ చే మంచి పనులు చేయించి మంచి ఆలోచనలు నీకు అనుగ్రహింపజేస్తాడు. కాబట్టి ఫస్ట్ నీలో ఉన్న పరమాత్మను నువ్వు చూడు, ఆ తర్వాత విగ్రహ రూపంలో ఉండేటువంటి పరమాత్మను చూడు, అప్పుడే ఆ స్వామి యొక్క సాన్నిధ్యం నీకు లభిస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి చక్కగా మీ మనస్సులో ఓం నమో భగవతే సత్యదేవాయ నమః. రత్నగిరి శిఖరం మీద ఉండే స్వామి ఈ వరాహ క్షేత్రానికి వచ్చేయాలి. చక్కగా భగవన్ నామస్మరణ చేస్తూ ఆ స్వామికి అభిషేకం చేయండి అందరూ.